ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అత్యంత కీలక నిర్ణయం తీసుకున్నారు. వైసీపీ ఓటమి తర్వాత, ఎలక్షన్లో వాళ్ళు ఓడిపోయినటువంటి సిచ్యువేషన్ తర్వాత ఇదే ఒక బిగ్గెస్ట్ నిర్ణయం కింద చెప్పుకోవచ్చు. పార్టీ బలోపేతం దిశగా తన లక్ష్యాన్ని స్పష్టం చేశారు. పార్టీలో కింద స్థాయి కేడర్కే ప్రాధాన్యత ఉంటుందని తేల్చి చెప్పారు. పార్టీని దేశంలోనే అత్యంత బలమైన పార్టీగా తీర్చిదిద్దే కార్యక్రమం ప్రారంభించామని వెల్లడించారు. రానున్న రోజుల్లో మరిన్ని కీలక నిర్ణయాలు ఉంటాయని స్పష్టం చేశారు. తిరుమల తిరుపతి లడ్డు వివాదం మీద కూడా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అనుబంధ సంఘాల నేతలతో సమావేశమయ్యారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీల అమల్లో ఇప్పటి వరకు విఫలమైందని ఆయన ఆరోపించారు. ఏ ఒక్క హామీ దిశగా కూడా ఆలోచన చేయకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని వ్యాఖ్యానించారు. దేవుడికి ఆగ్రహం తెప్పించే విధంగా వారి పాలన సాగుతోందని మండిపడ్డారు. 4 నెలల్లోనే చంద్రబాబు ప్రభుత్వం మీద ప్రజా వ్యతిరేకత వచ్చిందని జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చారు. రైతులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయట్లేదన్నారు. అన్ని అంశాల్లోనూ పాలన కుప్పకూలిందని జగన్ పేర్కొన్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన సాగుతోందని, తప్పుడు కేసులు పెడుతున్నారని ఆరోపించారు. లా అండ్ ఆర్డర్ ఎక్కడా కనిపించట్లేదన్నారు. పారదర్శకతే లేదన్నారు. విజయవాడ వరద బాధితులకు సాయం అందట్లేదని విమర్శించారు. ప్రజలను డైవర్ట్ చేయడానికి కొత్త టాపిక్స్ తెర మీద తీసుకొస్తున్నారని చెప్పారు. పార్టీలో కష్టపడి పనిచేసే వారికి ప్రాధాన్యత ఉంటుందని జగన్ వెల్లడించారు. తాను కేవలం పార్టీలో అందరికీ ప్రతినిధిని మాత్రమే అని స్పష్టం చేశారు. పార్టీ కోసం కష్టపడే వారికి, ఆ ప్రక్రియలో నష్టపోయిన వారికి అండగా ఉంటామని జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు. వారికి మాత్రమే పార్టీలో అన్ని రకాల ప్రప్రథమైనటువంటి పోస్టులు కూడా దక్కేలా తాను చూస్తానని, ఇది తాను వారందరికీ ఇచ్చేటువంటి మాట అని కూడా జగన్మోహన్ రెడ్డి అన్నారు. అయితే పార్టీలో కష్టపడే వారికి సరైనటువంటి ప్రాధాన్యత లభించట్లేదు అనేవాళ్ళు కూడా ఇప్పుడు పార్టీలో చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ ఏమంటారో చూడాలి. మరోపక్క ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన తిరుమల శ్రీవారి లడ్డు తయారీ మీద నెలకొన్న వివాదంలో దేశ అత్యున్నత న్యాయస్థానం జోక్యం చేసుకోవడంతో రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. లడ్డూ తయారీ కోసం వినియోగించే నెయ్యి తయారీలో ఎలాంటి కల్తీ జరగలేదంటున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల వాదనకి మరింత బలపడింది. కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవం తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం తయారీలో నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వు, చేప నూనె వాడారంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన ఆరోపణలకు సంబంధించి ఎలాంటి సాక్ష్యాధారాలు లేవని సుప్రీంకోర్టు స్పష్టం చేసిన సంగతి తెలిసిందే. తిరుమల లడ్డూ తయారీలో నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వును వినియోగించి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అపవిత్రం చేసిందంటూ చంద్రబాబు ఆరోపణలు గుప్పించిన సంగతి తెలిసిందే. ఉప ముఖ్యమంత్రి pawan kalyan, మంత్రి నారా లోకేష్, వై సత్యకుమార్ సహా పలువురు జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు దీని మీద ఉద్యమం సృష్టించారు. pawan kalyan ఏకంగా ప్రాయశ్చిత్త దీక్షకు దిగారు. వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పుకి తాను ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నానంటూ ఆయన దీక్ష చేపట్టారు. ఇందులో భాగంగా విజయవాడ కనకదుర్గమ్మ వారి గుడిమేట్లు సైతం శుభ్రపరిచారు. ఆయన యొక్క దీక్ష కూడా ముగిసింది. చంద్రబాబు చేసిన ఆరోపణలో వాస్తవాలు ఏంటనేది దేశ ప్రజలు తెలియాలనే ఉద్దేశంతో బీజేపీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి వేసిన పిటిషన్ సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. కల్తీ జరిగిందనడానికి ఎలాంటి సాక్ష్యాధారాలు లేవు అని తేల్చి చెప్పింది. చంద్రబాబును తప్పుపట్టింది. రాజకీయాలకు కనీసం దేవుళ్ళైనా దూరంగా పెట్టాలని కోర్టు హితబోధ చేసింది.